Hello everyone, welcome to Mission Possible IAS Academy. Aspirants, మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో latest updates, science and technology మాత్రమే కాకుండా మిగతా ఎకానమీ కానీ ఈ కరెంట్ అఫైర్స్ కొన్ని మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో రీసెంట్గా ఏంటంటే మన డిఫెన్స్ టెక్నాలజీలో ఒక మైల్ స్టోన్ అయితే అచీవ్ చేసాం అనమాట. సో అదేంటంటే అగ్ని ప్రైమ్ మిసైల్ని మనం rail-based mobile launcher నుంచి లాంచ్ చేసాం. సో ఇదొక ఇంపార్టెంట్ అచీవ్మెంట్. ఎందుకు important achievement, mile stone achievement అని అంటే ఇలాంటి టెక్నాలజీ ఉన్న కంట్రీస్ వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రష్యాకి, చైనాకి, యుఎస్ఏకి మాత్రమే ఇలాంటి టెక్నాలజీస్ ఉన్నాయి, అఫీషియల్గా కన్ఫర్మేషన్ అయినవి. నార్త్ కొరియా కూడా మాకు ఈ టెక్నాలజీ ఉందని చెప్పింది. కానీ సో ఇలాంటి సెలెక్ట్ కంట్రీస్ లిస్ట్లో కూడా మనం కూడా చేరాము ఈ టెక్నాలజీతో. సో దీంట్లో మీకు అగ్నిప్రైమ్ మిసైల్ అంటే ఏంటి, రీసెంట్ అచీవ్మెంట్ ఏం చేసాం అనేది మొత్తం కూడా నేను చెప్తాను, అర్థం చేసుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇంపార్టెంట్ అనమాట. సో అగ్నిప్రైమ్ మిసైల్ అనేది next generation nuclear capable missile అనమాట. Next generation nuclear capable missile అంటే అణ్వాయుధాలను కూడా క్యారీ చేయగలదు. శత్రువుల మీద అణ్వాయుధాలను కూడా ఈ మిసైల్ యూజ్ చేసి మనం ప్రయోగించవచ్చు అనమాట. ఇది intermediate-range బ్యాలిస్టిక్ మిసైల్. అంటే మనం ఇది 1000 కిలోమీటర్స్ నుంచి 2000 కిలోమీటర్స్ వరకు కూడా దీన్ని మనం టార్గెట్ చేయొచ్చు. అంటే ఈ మిసైల్ ద్వారా పాకిస్తాన్ని మనం ఏం చేస్తున్నాం అనమాట, చైనాని, మెయిన్ల్యాండ్ చైనాని మనం హిట్ చేయలేం, కానీ పాకిస్తాన్ రేంజ్ మొత్తం కూడా మనం కవర్ చేయొచ్చు అనమాట. సో ఇది అగ్ని మిసైల్ సిరీస్లో భాగంగా దీన్ని డెవలప్ చేయడం జరిగింది. దీన్ని డెవలప్ చేసింది DRDO and strategic forces command ఇటీవల టెస్ట్ చేశారనమాట. సో దీని ఫీచర్స్, ముఖ్య లక్షణాలు వచ్చేసరికి 2000 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది అండ్ intermediate-range టార్గెట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది 2 స్టేజెస్లో ఇది పనిచేస్తుంది అనమాట. 2 స్టేజ్లో ఇది పనిచేస్తుంది. అది మాత్రమే కాకుండా ఇది జనరల్గా ఈ అగ్ని సిరీస్ అన్నీ కూడా సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్స్ అనమాట. Surface to surface missiles, ballistic missile కూడా. ఇప్పుడు మనకి జనరల్గా మనం ప్రొపెలెంట్ దాన్ని అది వెళ్ళే విధానం బట్టి, అది ట్రావెల్ చేసే ట్రాజెక్టరీ బట్టి మనం రెండు విధాలుగా క్లాసిఫై చేయొచ్చు. అదేంటంటే బ్యాలిస్టిక్ మిసైల్ అని, క్రూయిజ్ మిసైల్ అని మనం క్లాసిఫై చేయొచ్చు మిసైల్స్ని. బ్యాలిస్టిక్ మిసైల్ అంటే ఏంటంటే ఒక్కసారి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఒక పారాబోలా లాగా ట్రావెల్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇనీషియల్గా మనం కొంత ఎనర్జీ ఇచ్చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా త్రూ అవుట్ the path మొత్తం కూడా అది సరిపోతుంది అనమాట ఆ ఎనర్జీ. అంటే ఇనీషియల్గా ఫైరింగ్ చేసేటప్పుడు ఇనీషియల్గా శక్తి కల్పిస్తే చాలు, ఆటోమేటిక్గా ఒక పాత్ తీసుకొని అది వెళ్ళి టార్గెట్ని హిట్ చేస్తుంది అనమాట. సో దాన్ని బ్యాలిస్టిక్ మిసైల్ అంటారు. మరి క్రూయిజ్ మిసైల్ అంటే ఏంటంటే దాంట్లో జెట్ ఇంజిన్స్ని వాడతారు. సో అది మొత్తం దాని పాత్ మొత్తం కూడా దానికి ఎనర్జీ ఇస్తూనే ఉండాలి. ఓకే, క్రూయిజ్ మిసైల్ అంటారు. అయితే ఇది అగ్నిప్రైమ్ మిసైల్ అనేది బ్యాలిస్టిక్ మిసైల్ అనమాట. సో ఈ పాత్ జనరల్గా తీసుకుంటుంది, ఈ పారాబోలిక్ పాత్ అనేది తీసుకుంటుంది అనమాట. సో దీంట్లో ఇది సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్, అంటే సర్ఫేస్ నుంచి సర్ఫేస్ని టార్గెట్ చేయడం, సర్ఫేస్ నుంచి లాంచ్ చేస్తారు, సర్ఫేస్ని టార్గెట్ చేయడానికి యూజ్ చేస్తారనమాట. ఇది ఇందులో యూజ్ చేసే ఫ్యూయల్ వచ్చేసరికి సాలిడ్ ఫ్యూయల్ యూజ్ చేస్తారు. ఈ features exam point of view important అనమాట. సో సాలిడ్ ఫ్యూయల్ యూజ్ చేస్తారు. ఎస్పెషల్లీ ఇందులో యూజ్ చేసే ఫ్యూయల్ వచ్చేసరికి అల్యూమినియం యూజ్ చేస్తారనమాట యాజ్ ఎ ఫ్యూయల్గా. దీని పేలోడ్ కెపాసిటీ వచ్చేసరికి 1.5 టన్ పేలోడ్ కెపాసిటీ ఉంటుంది. అంటే ఈ మిసైల్ క్యారీ చేసే వెపన్ వెయిట్ 1.5 టన్స్ వరకు ఇది క్యారీ చేస్తుంది అనమాట. సో ఇందులో దీని లాంచింగ్ మెకానిజం వచ్చేసరికి cold launch and canisterized system అని అంటారు. సో ఈ క్యానిస్టరైజ్డ్ సిస్టమ్ అంటే ఏంటంటే ఈ మిసైల్ని వెరీ షార్ట్ టర్మ్లో లాంచ్ చేయడం కోసం దీన్ని మొత్తాన్ని కూడా ఒక క్యానిస్టర్లో సీల్ చేస్తారనమాట. ఎయిర్ టైట్గా ప్యాక్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ పాడవకుండా ఉండడానికి ఎయిర్ టైట్ మెకానిజం యూజ్ చేస్తారు కదా ప్యాక్ చేయడానికి. అదేవిధంగా లోపల ఉన్న వార్ హెడ్ డ్యూరబిలిటీ కోసం, నెక్స్ట్ స్టోరేజ్ కోసం దీన్ని ఒక క్యానిస్టర్ సిస్టంలో దీన్ని ప్యాక్ చేస్తారనమాట. ఓకే, సో ప్యాక్ చేసి గ్యాస్ ఫిల్ చేస్తారు. అందులో ఈ బాటంలో, ఈ మిసైల్ బాటంలో ఏంటంటే గ్యాస్ ఫిల్ చేస్తారనమాట. సో ఎప్పుడైతే మిసైల్ లాంచ్ చేయాలనుకుంటున్నారో అప్పుడు ఈ గ్యాస్ని ఇక్కడ ఫైర్ చేస్తారు. ఇమ్మీడియట్గా మిసైల్ బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇంజన్ స్టార్ట్ అయ్యిద్ది, లోపల ఉన్న ఇంజన్ స్టార్ట్ అయ్యిద్ది. ఇంజన్ స్టార్ట్ అయిన తర్వాత ఏ ట్రాజెక్టరీ తీసుకోవాలనుకుంటుందో ఆ ట్రాజెక్టరీ తీసుకొని అది మిసైల్ టార్గెట్ని హిట్ చేస్తుంది అనమాట. సో దాన్ని క్యానిస్టరైజ్డ్ సిస్టమ్ అంటారు, కోల్డ్ లాంచ్ అని అంటాం. ఇందులో మిసైల్స్ని హాట్ లాంచ్ కూడా చేయొచ్చు. ఈ మిసైల్ అని కాదు, జనరల్గా మిసైల్స్ని హాట్ లాంచ్ కూడా చేయొచ్చు. హాట్ లాంచ్ అంటే ఏంటంటే మిసైల్లో ఉన్న ఇంజన్ని యాక్టివేట్ చేసి ఆ ఇంజన్ ని ఇగ్నైట్ చేస్తే ఆటోమేటిక్గా అక్కడి నుంచి శక్తి వస్తుంది అనమాట. కానీ ఈ కోల్డ్ లాంచ్ అంటే ఏంటంటే ముందు ఇనీషియల్గా గ్యాస్ కింద bottom, missile bottom gas fill చేసి ఉంటుంది. ఆ గ్యాస్ క్యానిస్టరైజర్ సిస్టంలో గ్యాస్ ఉంటుంది. ఆ గ్యాస్ ఫైర్ చేస్తే మిసైల్ ముందు బయటకు వస్తుంది. తర్వాత ఇంజన్ ఇగ్నైట్ అయ్యిద్ది అనమాట. దాన్ని కోల్డ్ లాంచ్ సిస్టమ్ అని అంటారు. అంటే ఒక ఫాస్ట్గా ఒక మిసైల్ని లాంచ్ చేయడం కోసం దీన్ని వాడతారు అనమాట. అండ్ ఈ Agni Prime missile both GPS use చేయొచ్చు అండ్ నావిక్ సిస్టమ్ మనం అభివృద్ధి చేసుకున్నాం కదా, సొంత GPS system, మన ఇండియా GPS system అని అంటాము, దాన్ని నావిక్ అని అంటాం అనమాట. సో రీసెంట్గా చేసిన అచీవ్మెంట్ ఏంటంటే ఒక రైల్ నుంచి ఈ అగ్ని ప్రైమ్ మిసైల్ని లాంచ్ చేయడం జరిగింది. సో దీని అడ్వాంటేజ్ ఏంటంటే మనకి హ్యూజ్ రైల్వే నెట్వర్క్ ఉంది, దగ్గర దగ్గరగా 70,000 kilometers of railway network ఉంది. సో ఇండియాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మనకి రైల్వే కనెక్టివిటీ అనేది ఉంది. సో ఈ కనెక్టివిటీ ఉంది కాబట్టి ఈజీగా మనం ఇప్పుడు శత్రు దేశాలు కనుక మన మీద ఏదన్నా న్యూక్లియర్ వెపన్ లాంచ్ చేస్తే, మన మిలిటరీ టార్గెట్స్ని కనుక టార్గెట్ చేస్తే మనము శత్రువులకి తెలియకుండా కూడా మనం ఈ రైల్ నెట్వర్క్స్ని యూజ్ చేసి మనం ఎక్కడి నుంచి అయినా కానీ శత్రువుని టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ సొరంగాలు అనేవి రైల్వే నెట్వర్క్లో ఇది కామన్ కాబట్టి ఈ సొరంగాల్లో కూడా ఈ మిసైల్స్ని దాచే అవకాశం ఉంటుంది అనమాట. సో అప్పుడు శత్రువుల యొక్క శాటిలైట్స్కి ఇది వాళ్ళు కనిపెట్టడం కష్టమవుతుంది. ఓకే, సో ఇలాగా బెస్ట్ వరల్డ్లో ఉన్న టాప్ కంట్రీస్తో అంటే Russia, United States of America, China, India. So India కూడా ఇలాగ రైల్ బేస్డ్ launcher నుంచి లాంచ్ చేసే కెపాసిటీ మనం సంపాదించుకున్నాము. ఇటీవల దాన్ని టెస్ట్ చేసాం అనమాట. ఓకే, సో అది మాత్రమే కాకుండా ఇది రెడ్యూస్డ్ విజిబిలిటీ తక్కువ ఉన్న షార్ట్ రియాక్షన్ చేయడం కోసం, అంటే వెరీ షార్ట్ టర్మ్లోనే శత్రువుని మనం రియాక్ట్ అవ్వడం కోసం శత్రువుని తెలియకుండా కానీ స్టెల్త్ టెక్నాలజీ అనమాట. అంటే శత్రువు రేడార్లోకి రాకుండా మనం శత్రువుని టార్గెట్ చేయడానికి అవకాశం ఉంటుంది. Especially it is aimed against Pakistan అని చెప్పొచ్చు. సో ఇంతకుముందు మనం రోడ్ మొబైల్ అగ్ని ప్రైమ్ని కూడా మనం మన సర్వీసెస్లో ఇండక్ట్ చేసాం. అంటే రోడ్ ద్వారా అగ్ని ప్రైమ్ మిసైల్ని లాంచ్ చేయడం, దాన్ని మనం సర్వీసెస్లో ఇండక్ట్ చేసుకున్నాం అనమాట. సో దీంట్లో స్టేట్ ఆఫ్ ఆర్ట్ కమ్యూనికేషన్ సిస్టమ్తో ఇంటిగ్రేట్ చేయడం, ప్రొటెక్షన్ మెకానిజం అంటే ఈ మిసైల్ని ప్రొటెక్ట్ చేసుకోవడం. ఓకే, సో ఇదంతా స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీని మనం డెవలప్ చేసుకున్నాం అనమాట. ఇది ఒక మంచి మైల్ స్టోన్ అని చెప్పచ్చు. అండ్ ఇలాంటి న్యూస్ మీకు న్యూస్లో వస్తే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అండ్ అది మాత్రం కాకుండా మన దగ్గర group 1, group 2 mentorship and endowment classes, next group 1, group 2 classes కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ స్టూడెంట్స్ కావాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. Thank you so much.